నమస్తే friends, welcome to my classes. నేను మీ danduvenkatramulu. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి degree first year first semester Telugu పాఠ్యాంశం ప్రాచీన కవిత్వం నుంచి HAMSAKAKA VRUTANTAM అనేటటువంటి పాఠ్యాంశాన్ని చర్చించుకుందాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పాఠ్యాంశం. ఒక ఎస్సే క్వశ్చన్ మరియు ఒక షార్ట్ క్వశ్చన్ వస్తుంది. షార్ట్ క్వశ్చన్లో సందర్భ సహిత వాక్యం అన్న రావచ్చు, లేదా కవి పరిచయం అన్న రావచ్చు అనమాట. సో లెసన్ టైటిల్ నేమ్ ఒకసారి చూసినట్లయితే HAMSAKAKA VRUTANTAM. ఇక్కడ రెండు పదాలు కనిపించడం జరుగుతుంది, హంస మరియు కాకి. ఈ రెండుటికి సంబంధించినటువంటి కాన్సెప్టే ప్రస్తుత పాఠ్యాంశం. ఇక్కడ వృత్తాంతం అంటే ఏదైనా ఒక అంశంని గురించి తెలియజేయడమే వృత్తాంతం. ఇప్పుడు కేసీఆర్ వృత్తాంతం అంటే కేసీఆర్ గురించి తెలియజేయడం అటువంటిదనమాట. సో హంస కాకికి మధ్య జరిగినటువంటి ఏ సంఘటన నుంచి ఈ పాఠ్యాంశాన్ని తీసుకున్నాం అనేటటువంటి ఈ స్టోరీని మనం కంప్లీట్గా చివరి వరకు మీరు వినండి, మీరు ఈజీగా రాస్తారు. స్టెప్ బై స్టెప్ నేను ఎట్లా చెప్తా అట్లాగే మీరు హెడ్డింగ్లు పెట్టి ఎస్ఏ క్వశ్చన్ రాయడానికి ప్రయత్నం చేయండి. పక్కా ఎస్ఏ క్వశ్చన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. మనం మొదట తిక్కన గారి గురించి తెలుసుకుందాం. ఈ HAMSAKAKA VRUTANTAM అనేటటువంటి పాఠ్యాంశం తిక్కన గారు రాసినటువంటి ఆంధ్ర మహాభారతం కర్ణ పర్వం నుంచి, అందులో ద్వితీయాశ్వాసం నుంచి తీసుకోవడం జరిగింది. అంటే ఆంధ్ర మహాభారతంలో కర్ణ పర్వం అనేటటువంటిది 8వ చాప్టర్, 8వ చాప్టర్లో సబ్ టాపిక్ రెండో ఆశ్వాసం అనేటటువంటిది సెకండ్ చాప్టర్ నుంచి దీన్ని తీసుకోవడం జరిగిందనమాట. ఆంధ్ర మహాభారతాన్ని నన్నయ్య, తిక్కన, ఎర్రన అనేటటువంటి ముగ్గురు కవులు రచించడం జరిగింది. నన్నయ్య గారు ఆది సభ అరణ్య పర్వంలోని సగభాగం వరకు రాస్తే, తిక్కన గారు ఆ సగభాగాన్ని నేను ముట్టుకోనని చెప్పి నాలుగో పర్వమైనటువంటి విరాట పర్వం నుంచి చివరి పర్వం వరకు రాయడం జరిగింది. 15 పర్వాలను తెనిగించడం జరిగింది. ఇక ఎర్రన గారు మిగిలిపోయిన ఆ శేషభాగం ఏదైతే ఉందో దాన్ని అరణ్య పర్వంలోని సగభాగం వరకు రాసి కంప్లీట్ మహాభారతాన్ని తెలుగులోకి నన్నయ్య, తిక్కన, ఎర్రన గారు ముగ్గురు రాయడం జరిగింది. సో ఇక్కడ తిక్కన గారు 13వ శతాబ్దానికి చెందినటువంటి కవి. సోమయాజి అనేటటువంటి యాగం చేయడం చేత తిక్కన సోమయాజి అనేటటువంటి గుర్తింపు పొందడం జరిగింది. తిక్కన గారు నెల్లూరును పరిపాలించినటువంటి మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి మరియు మంత్రి మరియు దండనాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. తిక్కన గారు ఆంధ్ర మహాభారతంతో పాటు నిర్వచనోత్తర రామాయణాన్ని కూడా రాయడం జరిగింది. తిక్కన గారి రచనల విషయానికి వస్తే ఆంధ్ర మహాభారతం, నిర్వచనోత్తర రామాయణము మరియు విజయసేనము, కవి సార్వభౌమ ఛందస్సు, కృష్ణ శతకం అనేటటువంటి రచనలు కూడా చేశాడని కేతనైనటువంటి తిక్కన గారి యొక్క శిష్యుడు ప్రకటించడం జరిగింది. ఇందులో విజయసేనము, కవి సార్వభౌమ ఛందస్సు, కృష్ణ శతకం వంటివి అలభ్యంగా ఉండడం జరిగింది. తిక్కన గారు హరిహరనాథ తత్వాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఆంధ్ర మహాభారతాన్ని హరిహరనాథుడికి అంకితం చేయడం జరిగింది. అట్లాగే కాకతి గణపతి దేవుడైనటువంటి రుద్రమదేవి తండ్రి ఎవరైతే ఉంటారో అతనికి నిర్వచనోత్తర రామాయణాన్ని అంకితం చేయడం జరిగింది. ఇక బిరుదుల విషయానికి వస్తే కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు అని చెప్పి తిక్కన గారికి సంబంధించినటువంటి బిరుదులు ఉండడం జరిగింది. తిక్కన గారి ప్రత్యేకతలు ఏమిటంటే, ఎప్పుడైతే నన్నయ్య గారు రాసినటువంటి దాని నుంచి కంటిన్యూ చేయకుండా నేను ఆ సగభాగాన్ని ముట్టుకోను అనేటటువంటి అంశము, అట్లాగే భాషను పండితులకు, పామరులకు, ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా నార్మల్ లాంగ్వేజ్లో రాయడం అనేటటువంటిది తిక్కన గారికి సంబంధించినటువంటి ప్రత్యేకత. పాతబడ్డ మాటలను కవిత్వంలో రాయడానికి ఇష్టపడలేదు. మరియు చాలా చిన్న చిన్న పదాలను తీసుకొని, అలతి అలతి పదాలను తీసుకొని నాటకీయ శైలిలో రంగస్థల పాత్రలకు అనుగుణంగా ఈ మహాభారతాన్ని అనేటటువంటిది రాయడం జరిగింది. తిక్కన గారి రచనా శైలిని చూసుకున్నట్లయితే నాటకీయ శైలిని తీసుకోవడం జరిగింది. ఇక తిక్కన యొక్క శిష్యుడైనటువంటి కేతన గారు తిక్కన గారి గురించి సుకవీంద్ర బృందరక్షకుడు అని చెప్పి తిక్కన యొక్క గొప్పతనాన్ని ప్రజలందరికీ వేనల్లో పొగిడేటట్లు ఆ నగరం అంతా వ్యాపించే విధంగా తిక్కన గారి గొప్పతనాలు చెప్పినటువంటి వ్యక్తి కేతన అని చెప్పుకోవచ్చు. తిక్కన గారు జీవించినంతకాలం అంటే 1205 నుంచి సుమారు 1288 వరకు నెల్లూరు జిల్లాలోని కోవూరు ప్రాంతంలో జీవించినట్లు ఆధారాలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ప్రస్తుత పాఠ్యాంశం యొక్క కాన్సెప్ట్ చూడండి. HAMSAKAKA VRUTANTAM అనేటటువంటి పాఠ్యాంశం యొక్క సందర్భం ఏంటంటే, కురుక్షేత్ర యుద్ధం 17వ రోజు కర్ణుడు సారథ్యంలో కౌరవ పక్షం నుంచి పోరాడుతున్నటువంటి కర్ణుడి సారథ్యంలో యుద్ధం నడుస్తున్నప్పుడు కర్ణుడి యొక్క రథాన్ని నడిపిస్తున్నటువంటి రథసారథి డ్రైవర్ లాంటి పర్సన్ ఎవరంటే శల్యుడు అనమాట. సో ఇక్కడ కర్ణుడు యొక్క ప్రగల్భాలు, కర్ణుడు నేనే గెలుస్తా అనేటటువంటి వాదాలు ఏదైతే మాట్లాడుతున్నటువంటి అహంకార ధ్వనులు ఏవైతే ఉంటాయో వాటిని కంట్రోల్ చేస్తున్నట్లు కర్ణుడి యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా శల్యుడు ఒక కథ చెప్తాడు. ఆ కథనే HAMSAKAKA VRUTANTAM అనమాట. సో మీరు ఎస్ఏ క్వశ్చన్ రాసేటప్పుడు ఈ చిన్న కాన్సెప్ట్ను రాసి ఎస్ఏ క్వశ్చన్ అనేటటువంటిది హెడ్డింగులు పెట్టి తిక్కన గారి పరిచయంతో మొత్తంగా రాయాలన్నమాట. సో ఇక్కడ మీకు ఈ కథ అర్థం కావాలంటే పూర్వకథ కొంత చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మహాభారత యుద్ధం అనేటటువంటిది 18 రోజులు జరుగుతుంటుంది. ఇందులో కౌరవులు పాండవులు అనేటటువంటి వారు రాజ్యం కోసం పోట్లాడుతుంటారు. కౌరవుల సైడు మొదట భీష్ముడు సారథ్యం వహిస్తాడు, అంటే నాయకత్వం వహించి యుద్ధం చేస్తుంటాడు. ఆ తర్వాత భీష్ముడు నేలకొరిగిన తర్వాత ద్రోణుడు నాయకత్వం వహిస్తాడు. ద్రోణుడి తర్వాత కర్ణుడు అనేటటువంటి పర్సన్ నాయకత్వాన్ని వహించి యుద్ధం చేసేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో కర్ణుడి యుద్ధం చేసే సమయానికి కర్ణుడికి మంచి డ్రైవర్ కావాలి. ఆ డ్రైవర్ ఎవరని చెప్పి కౌరవుల సైన్యంలో చూస్తే శల్యుడు ఉన్నాడని చెప్పి చూస్తాడు. ఎందుకంటే కర్ణుడు పోట్లాడుతున్నది పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునునితో పోట్లాడుతున్నాడు. అర్జునునికి సారథ్యం వహిస్తున్నటువంటి పర్సన్ ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్ముడు అనమాట. సో శ్రీకృష్ణ పరమాత్మునికి ధీటుగా ఉండేటటువంటి రథసారథి ఎవరు అని చూస్తే శల్యుడిని కర్ణుడికి నియమిస్తాడు దుర్యోధనుడు అనమాట. సో ఇక్కడ ఈ శల్యుడు అనేటటువంటి పర్సన్ ఎవరు, కర్ణుడిని ఎందుకు హేట్ చేస్తూ, కర్ణుడిని ఎందుకు ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా ఆ యుద్ధంలో ఈ కథ చెప్పిండు అనేటటువంటిది పూర్వకథ చూసుకున్నట్లయితే, పూర్వం ఈ కౌరవులు పాండవులు అనేటటువంటి వారసులలో ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు అనేటటువంటి ఇద్దరు అన్నదమ్ములు ఉండడం జరుగుతుంది. ధృతరాష్ట్రుని పిల్లలు కౌరవులు, పాండురాజు పిల్లలు పాండవులు అనమాట. పాండురాజుకు ఇద్దరు భార్యలు, అందులో రెండో భార్య మాద్రి అనేటటువంటి పర్సన్. ఈ మాద్రి యొక్క పిల్లలే నకుల సహదేవులు అనమాట. సో మేనమామ అవుతాడు కదా శల్యుడు, తన చెల్లెలి పిల్లలు ఎవరైతే మాద్రి పిల్లలు నకుల సహదేవుల వైపు యుద్ధం చేయడానికి వచ్చినటువంటి శల్యుడు, ఎవరైతే విందు చిందు ఆయనను పొగిడుతానంటే పడిపోయేటటువంటి పర్సన్ శల్యుడు అనమాట. ఆ విధంగా దుర్యోధనుడు కౌరవుల సైడ్ నుంచి వచ్చి ఈ మార్గమధ్యంలోని శల్యుడిని ఈ మందు చిందు ఇట్లాంటివి ఏర్పాటు చేసి పొగడ్తలతో తమ పక్షం వైపు తీసుకొని వెళ్తాడు. కానీ ఈ పాండవులు లోతుగా ఆలోచించి, మామ యుద్ధం నువ్వు వాళ్ళ సైడ్ చేసినా సరే మనస్సు మాత్రం మాయందు ఉంచు, ఆత్మస్థైర్యం వాళ్ళకు దెబ్బతీసే విధంగా మాట్లాడని చెప్పి అంటారు అనమాట. సో శల్యుడు అదే విధంగా నడుచుకుంటాడు. ఇది పూర్వకథ. ఇక్కడ పాండురాజు ఇద్దరు భార్యలు అని చెప్పినాం కదా, అందులో మొదటి భార్య అయినటువంటి కుంతికి వివాహం కాక మునుపు పుట్టినటువంటి పుత్రుడే కర్ణుడు అనమాట. కర్ణుడు ఆ విధంగా రాజ్యాలకు దూరమై సూతపుత్రుడుగా జీవించడం జరిగింది. సో ఆ విధంగా కర్ణుడు యుద్ధంలో పాల్గొంటున్నప్పుడు నీకు అర్హత లేదని అంటున్నప్పుడు, జనాలందరూ అర్హత లేదని అంటున్నప్పుడు దుర్యోధనుడు తన రాజ్యంలో సగభాగం కొంత అంగరాజులాగా చేసి తన ఫ్రెండ్ లాగా చేసుకుంటాడు అనమాట. ఆ విధంగా కర్ణుడు దుర్యోధనుని వైపు యుద్ధంలో పాల్గొంటాడు. ఇక్కడ కర్ణుడు ఏమంటున్నాడు, 17వ రోజు యుద్ధం నడుస్తున్నప్పుడు రథసారథి శల్యుడు ఉన్నప్పుడు యుద్ధం మధ్యలో, శల్య మీరు నన్ను అర్జునుని వైపు తీసుకెళ్ళండి, ఆ కృష్ణుడు నడిపించేటటువంటి సారథ్యం వైపు తీసుకెళ్ళండి, ఈరోజు అర్జునుని నేను చంపాలి అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు అనమాట. అట్లా ప్రగల్భాలు పలుకుతుంటే నీ అహంభావం పనికిరాదు, వాళ్ళు ఎదుటివారి బలాబలాలను నువ్వు గుర్తించని చెప్పి శల్యుడు చెప్తాడు. లేదు నువ్వు నడిపేవాడివి సరిగ్గా నడుపు, లేదా నీ తల మృక్కలయ్యేటట్లు చూసుకోకు, నువ్వు నేను చెప్పిన విధంగా అర్జును వైపు మళ్ళించు అని చెప్పి ఆ ఎదుటివారి బలాలను తెలుసుకోకుండా కర్ణుడు అనేటటువంటి పర్సన్ ప్రగల్భాలు పలికి ఆ అర్జునుని చంపుతాననేటటువంటి కాన్సెప్ట్ చెప్తున్నాడు. అప్పుడు శల్యుడు ఈ HAMSAKAKA VRUTANTAM అనేటటువంటి కథను చెప్పడం జరిగింది. ఓ కర్ణ, నువ్వు ప్రగల్భాలు పలుకుతూ నువ్వు ఎంగిలికూడు తిన్నట్లు నువ్వు ఈ రాజ్యం ఈ కౌరవులు ప్రసాదించినటువంటి చిన్నపాటి అంగరాజుగా ఉండి ఇంత విర్రవీగుతున్నావే, అర్జునుడున్నాడు అతల సైడు, అర్జునుడి యొక్క బాణాల దాటికి నువ్వు చనిపోతావు, నీ మేలు కోరి నేను చెప్తున్నాను, నువ్వు నన్ను కించపరిచినా సరే నేను చెప్పకుండా ఉండను. సో నేను నీకు ఒక కథ చెప్తాను విను. పూర్వం సముద్రం మధ్యలో ఒక దీవిని పరిపాలిస్తున్నటువంటి ఒక రాజు ఉండేటటువంటి వాడు. ఆ రాజ్యంలో ధర్మవర్తనుడైనటువంటి, ధర్మంగా ఉన్నటువంటి ఒక వైశ్యుడు అనేటటువంటి, వైశ్యుడు అంటే ఒక సావుకారు లాంటి పర్సన్, బలిజ సామాజిక వర్గం లాగా మనం మాట్లాడుతుంటాం కదా, సావుకారులు అట్లా అంటాం కదా, అటువంటి వైశ్యుడు ఉండేవాడు. ఆ వైశ్యుడికి అనేక మంది పుత్రులు ఉండేవాళ్ళు. ఆ అనేక మంది పుత్రులు ఆ వైశ్యుడు చెప్పినట్లు వింటూ నడుచుకుంటూ ఉండేటటువంటి వాడు. ఆ వైశ్యుడు యజ్ఞ యాగాదులు చేస్తూ కరుణామూర్తిగా, దానశీలిగా, శాంతిమూర్తిగా ఉండేవాడు అని చెప్పి ఈ కథను తిక్కన సోమయాజి గారు చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే ఈ కథను కర్ణపర్వంలో రాయడం జరిగిందనమాట. సో ఇక్కడ శల్యుడు ఈ కథను ఎవరికి చెప్తున్నాడు? కర్ణునికి చెప్తున్నాడు అనమాట. సో పూర్వం ఆ విధంగా ఒక వైశ్యుడు ఉండి ఆ వైశ్యుడికి అనేక మంది పుత్రులు ఉండి యజ్ఞయాగాదులు చేస్తూ అనేక ధనధాన్యాలతో ఉండేవారు. ఆ పుత్రుల వద్దకు ఒకరోజు ఒక కాకి వచ్చింది. ఆ కాకి ఆ పుత్రుల వద్దనే పెరిగింది. వాళ్ళు తిన్నటువంటి ఎంగిలి కూడును ఆ కాకికి వేయడం ద్వారా ఆ ఎంగిలి మెతుకులు తిన్నటువంటి కాకి బాగా బలిష్టంగా బలిసి నేను పక్షులన్నింటిలో గొప్పనైనటువంటి పక్షిని అని చెప్పి విర్రవీగుతూ ఉండేదనమాట. సో ఆ విధంగా నేను గరుడ పక్షినైనా సరే దాటగలను, నేను గరుడ పక్షి కంటే గొప్పదానిని, నేను 101 విన్యాసాలు చేయగలను, 100 ఆమడల దూరాన్ని నేను ప్రయాణించగలను అని చెప్పి కాకి ఆ పుత్రుల వద్ద ఎంగిలి కూడును తింటూ బలిష్టంగా తయారైందనమాట. ఆ ద్వీపం నుంచి ఒకరోజు, అంటే ఒక దీవి, చుట్టూ వాటర్ ఉన్నటువంటి దీవిలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజ్యంలో ఒక వైశ్యుడు, ఆ వైశ్యునికి కొంతమంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల వద్ద ఒక కాకి పెరుగుతుంది. ఒకరోజు హంసలు అనేటటువంటివి మానస సరోవరానికి ఆ ద్వీపం గుండా వెళ్తున్నాయి. ఆ హంసలను చూసినటువంటి ఆ షావుకారి పిల్లలు ఎవరైతే, వైశ్యుడి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో కాకికి చూపించారు. ఆ హంసలు ఎంత అందంగా ఉన్నాయి, కడు వేడియో అన్నట్లు ప్రకాశిస్తున్నాయి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ ఈ పద్యంలో మొత్తం సీస పద్యాలు ఉండడం జరుగుతుంది. మీకు ఇంపార్టెంట్ పద్యం అనేటటువంటిది ఏముండదు ఈ పాఠ్యాంశం నుంచి. అంబుదిలో నొక్క ఎలగూకర ద్వీపమున ధర్మవర్తీ నాజను నరేంద్రపురమున నౌక వైశ్యవరుడద్వరాది అని చెప్పి ఒక ద్వీపంలో ఉన్నటువంటి రాజు, ఆ రాజు వద్ద ఆ సమీపంగా ఉన్నటువంటి ఒక వైశ్యుడి యొక్క పిల్లల కథను చెప్తున్నట్లు ఉన్నటువంటి అక్కడ ఒకరోజు హంసలు అనేటటువంటివి మానస సరోవరానికి వెళ్తున్నాయి. ఆ పిల్లలందరూ ఆ హంసలను చూసి ఆడుతూ పాడుతూ ఎంత అందంగా ఉన్నాయి, కడువేడియో అన్నట్లు ప్రకాశిస్తున్నాయే అని చెప్పి ఆ కాకికి చెప్తే, ఏ ఆ హంసలు ఏం చేస్తాయి, నేను వాటికన్నే గొప్పనైన దాన్ని, నేను గరుడ పక్షిని దాటగలను అనేటటువంటి చెప్పినప్పుడు ఆ కాకి వాటితో పరుగు పందెంలో గెలువమని చెప్పి ఆ పిల్లలు అంటారనమాట. సో అప్పుడు కాకి ఆ హంసల వద్దకు వెళ్ళి, ఓ హంసల్లారా, మీలో మేటి అయిన మీలో బలమైనటువంటి హంసతో నేను పోటీ పడదలుచుకున్నాను, నేను 101 రకాలుగా ఎగరగలను, నేను పక్షుల్లో గొప్పదాన్ని, నేను గరుడ పక్షిని దాటగలను, నా రెక్కలు బలంగా ఉన్నాయి, మిమ్మల్ని దాటగలను, మీరు నాతో పోటీకి వస్తారా అని చెప్పి హేళనగా ఆ కాకి నవ్వుతూ ఆ హంసలను అడిగిందనమాట. సో అక్కడ హంసలు, మేము మా నివాసం అనేటటువంటిది మానస సరోవరంలో ఉంటాము, మా యొక్క శక్తిని నువ్వు ఎరగవు, సో మాతో నీకు పోటీ అనవసరము, వెళ్ళుము అని చెప్పి ఆ హంసలు కాకితో చెప్తాయి. అప్పుడు కాకి లేదు లేదు, మీతో నేను పోటీకి రాగలను, మీరు నాతో ఓడిపోతారని చెప్పి మీరు భయపడుతున్నారని చెప్తే ఒక హంస కాకితో పోటీకి సిద్ధంగా అయ్యి, సో మనం ఇక్కడ పోటీకి దిగుతానంటే మనం అందరికీ కనిపిస్తుంటాము కాబట్టి మనము చుట్టూ చెట్లు ఉన్నటువంటి ఆ ప్రాంతంకి వెళ్ళి సముద్రం మీదుగా మనము పరుగు పందాన్ని ప్రారంభిద్దామని చెప్పి హంస అంటది. అయితే ఆ కాకి దానికి సరే అని కాకులు హంసలు అన్నీ సముద్రం వద్దకు చేరి చెట్ల మీద వాలి ఆ కాకి హంసల యొక్క పరుగు పందెం పోటీని చూస్తున్నాయన్నమాట. సో మొదట హంస నిదానంగా వెళ్తుంది, కాకి వేగంగా వెళ్ళి హంస ఇంకా రాలేదని చెప్పి వెనుకకి వచ్చి మళ్ళీ ఆ కాకి తన ముక్కుతో హంసని తన రెక్కల్ని జోడిస్తూ తన ముక్కుని గీటుతూ హంసని హేళన చేస్తూ, ఏ హంసాని వెనుకబడ్డావు వెనుకబడ్డావు అని చెప్పి కిందికి మీనికి, అంటే స్ట్రేట్గా ఒకసారి వెళ్తుంది, వలయాకారంగా ఒకసారి వెళ్తుంది, సర్పిలాకారంలాగా ఒకసారి వెళ్తుంది. కాకి విన్యాసాలు చేస్తూ వేస్తూ నువ్వెట్లా ఓడిపోతావు అనేటటువంటి దాంతో ఆ కాకి హంసను హేళన చేస్తుంది. మన హంస ఏమనుకుంటుంది, వెళ్ళుము వెళ్ళుము, ఎంత దూరం వరకు వెళ్తావో వెళ్ళుము అనేటటువంటి భావనతో హంస ఉందన్నమాట. కాకి ఏమనుకుంటుంది, ఈ హంస ఎక్కువసేపు ఉండలేదు, ఈ ఉప్పు నీటిలో హంస అనేటటువంటిది చచ్చిపోతుంది, హంస మానస సరోవరంలో మంచినీటిలో మాత్రమే ఉండేటటువంటిది, ఈ ఉప్పు నీటిలో ఉండలేదు అని చెప్పి అనుకుంటుంది. అట్లా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ వెళ్తున్నటువంటి దాంట్లో హంస కొద్దిసేపు దమ్ము తీర్చుకోవడానికి నీటి మీద వాలుతుంది, మళ్ళీ పరిగెడుతుంది. ఇక్కడ కాకి ఏమో ఒకేసారి ఆ చిత్తులు చిత్తులుగా పైకి కిందికి ఎగురుతూ తన అహంకారాన్ని చూపిస్తుంటే కాకుల సమూహాలన్నీ హంస ఓడిపోతుంది, హంస ఓడిపోతుంది అనేటటువంటి అహంకారంతో అరవసాగినాయి అనమాట. సో కొద్దిసేపు తర్వాత హంస అలాగే మొదట ఎట్లా ప్రయాణం మొదలుపెట్టిందో ఇప్పుడు కూడా అట్లానే ఉంది. సముద్రం మధ్యలోకి వస్తుంటే కాకికి కింద ఎక్కడన్నా వాళ్దామంటే ఒక చెట్టు లేదు, ఒక తీగలు లేవు, ఒక గుట్ట లాంటిది లేదు. నీటి మీద వాళ్తే ఆ చేపలు ఆ జలచరాలు తింటాయేమో అనేటటువంటి భయంతో అట్లాగే బలవంతంగా పరిగెత్తసాగింది, పరిగెత్తసాగింది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇక రియలైజ్ అయింది, నేను కింద పడిపోతున్నా అనేటటువంటి కాన్సెప్ట్తో కాకి నీటి మీద పడుతూ హంసను వేడుకుంటుంది, నేను ఇక్కడ కింద పడిపోతే ఈ జలచరాలు నన్ను చంపుకు తింటాయి, నన్ను రక్షించుము రక్షించుము.
హంస నువ్వు నన్ను రక్షించడము చాలా మంచి విషయమే కదా, నువ్వు నన్ను రక్షించగలవా అని చెప్పి ప్రార్థిస్తున్నట్లు అడుగుతుందనమాట. అడిగితేనంటే ఆ హంస ఆ కాకి యొక్క కరుణతో ఆ కాకిని కాపాడి నీటిలో తన కాళ్ళతో తీసుకొని తన వీపు మీద కాకిని ఎక్కించుకొని ఒడ్డుకు వస్తుందన్నమాట. ఇక్కడ ఒక హంస ఏమనుకుంటుంది అనేటటువంటిదంటే, మొదట ఎంత ప్రగల్భాలు పలికినా సరే, ఎంత చేస్తా అనేటటువంటి మాటలు ఎన్నన్నా చెప్తావు కానీ తర్వాత గరుడ పక్షిలాగా ఎగురుతాను, 101 విన్యాసాలు చేస్తాను, 100 ఆమడల దూరం వెళ్తాను అన్న మాటలు అన్నీ ఎక్కడోయినాయి, ఓడిపోయినావు కదా అనేటటువంటి కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. ఇక్కడ కర్ణునికి శల్యుడు కూడా నువ్వు అర్జునుడిని చంపుతాననేటటువంటి ప్రగల్భాలు వద్దు, అర్జునుడు బలవంతుడు, అర్జునుని వద్ద ఉన్నటువంటి గాండీవం నీకు తెలుసా, అర్జునుని రథాన్ని కృష్ణ పరమాత్మ రక్షిస్తూ కృష్ణ పరమాత్మ వస్తున్నాడు, ఓ కర్ణా నువ్వు ఖచ్చితంగా చనిపోతావు, అందుకే ప్రగల్భాలు వద్దు, నువ్వు నా మాట వింటే మంచిది, వినకపోతే కూడా అంతకంటే మంచిది, నీ చావును నువ్వు కోరుకుంటున్నావు అని చెప్పి శల్యుడు కర్ణుడికి చెప్తాడనమాట. ఇక్కడ కంప్లీట్గా ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క రకమైనటువంటి ఆన్సర్ ఉంటుంది. కానీ మీరు ఈ ఎస్ఏ క్వశ్చన్ రాసేటప్పుడు ఆ హంస కాకి యొక్క పరుగు పందాన్ని, కాకి పశ్చాత్తాపపడడం, హంస కాకిల మధ్య పోరాటం ఉండడం, హంస కాకిలు పరుగు పందాన్ని చేయడం, ఇటువంటివి ఉండడం జరుగుతుంది. ఇక ఈ పాఠ్యాంశం నుంచి సందర్భ సహిత వాక్యం వస్తుంది కాబట్టి కవి పరిచయం, సందర్భం, అర్థం, వ్యాఖ్యగా 4 లైన్లతో మీరు సందర్భ సహిత వాక్యాలు అనేటటువంటివి రాయాలి. ఇందులో అంబుదిలోనొక్క ఎలగూకర ద్వీపం అనేటటువంటిది ఒక రకమైనటువంటి సందర్భ సహిత వాక్యం. అంటే ఈ సందర్భ సహిత వాక్యాన్ని ఎట్లా రాయాలి? ఈ వాక్యము తిక్కన సోమయాజి గారు రాసినటువంటి ఆంధ్ర మహాభారతం కర్ణ పర్వం ద్వితీయాశ్వాసం నుంచి తీసుకోవడం జరిగింది. HAMSAKAKA VRUTANTAM నుంచి దీన్ని గ్రహించడం జరిగింది. ఈ వాక్యం అనేటటువంటిది తిక్కన సోమయాజి గారు కర్ణుడికి శల్యుడు హితబోధ చేసిన సందర్భంలో తీసుకున్నటువంటిది అని చెప్పి ఈ అర్థం ఏం రాయాలి అంటే, సముద్రం మధ్యలో ఉన్నటువంటి ఒక ద్వీపంలో ఒక రాజు ఉండేవాడు, ఆ రాజు వద్ద ఒక వైశ్యుడు ఉండేటటువంటి వాడు అని చెప్పి రాయాలి. అటువంటివి గలసి పరిచి గెలువగలదే గతులు బహుళతున్ అనేటటువంటిది ఒకటి, హంసలతో బురిడంచు వాయసంబుల జగతిని అనేటటువంటిది మరొకటి, గడువంగా కీలకరచి కాకములు పారును అనేటటువంటి, అంటే కాకి మొదట నేను పోరాడి గెలవగలనని చెప్పి పారిపోయినటువంటి కాకి గురించినటువంటి అర్థంతో వచ్చేటటువంటివి. మరిన్ని మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్లు ఉండేటటువంటివి. మీకు ఈ కథ అర్థం కావాలంటే కంప్లీట్గా మీరు దానవీర శూరకర్ణ సినిమాలో కూడా ఉండడం జరుగుతుంది. I hope మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఎగ్జామ్ మంచిగా రాయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.